నమస్తే, welcome to 1way news. నేను మీ నాగేంద్ర సారథి. ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లా nidadavolu నియోజకవర్గంలో ఉన్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సర కాలం గడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల durgesh ప్రాతినిధ్యం వహిస్తున్న nidadavolu నియోజకవర్గంలో ఆయన పరిపాలన ఎలా ఉంది, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, ప్రజలతో ఆయనకు ఎటువంటి సత్సంబంధాలు ఉన్నాయి, తదితర విషయాలు ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పేరు షేక్ మీరావలి అండి.
ఎలా ఉంది ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే ఈయన కందుల durgesh అండి.
ఆయన పరిపాలన
మాకేం ఎమ్మెల్యే వచ్చినట్టు తెలియదు, ఏమి తెలియదండి మా ఊరికి. వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారండి ఎక్కడ పడితే అక్కడ. బేద చేపలు రేట్లు పెంచేశారు, మందులు, కందిపప్పులు, ఉప్పులు అన్ని రేట్లు పెంచేశారు, కూరగాయల రేట్లు పెరిగిపోయినాయి. ఎలా తింటామండి, ఎలా బతుకుతాం?
ఇప్పుడు గత ప్రభుత్వం ఉందా, ఈ ప్రభుత్వం ఉందా?
ఏదండి ఆ ప్రభుత్వంలో అయితే ఇవన్నీ పెరగలేదండి. వాళ్ళు దోసుకున్నా కూడా దోసుకున్నారు కానీ ఇవన్నీ పెరగలేదు. ఈ ప్రభుత్వంలో ఇవన్నీ చేయను, పెన్షను అన్నీ చేయను అన్నారు. కరెంటు బిల్లు కూడా పెరిగిపోయింది, కరెంటు బిల్లు కూడా ఎక్కువ వచ్చేసింది. నాకు 200 వచ్చిందండి, 500 వచ్చిందండి. మరి 300 ఎక్స్ట్రా అంటే మరి ఎక్కడ తెచ్చి కడతామండి? మరి నేనేమో వికలాంగ, నేనే కష్టపడలేను.
మీరు పెన్షన్
6,000 పెన్షన్ వస్తుందండి. 6,000 పెన్షన్ వస్తే నెల ఎలా సరిపోద్దండి? ముగ్గురు బతకాలండి, తల్లి పిల్లము మేము. ఆవిడ ఇంట్లోంచి
ఉచిత ఇసుక ఏమైనా అందుతుంది? ఏమన్నా ఉచిత ఫ్రీ?
అంటే ఉచిత ఇసుక గట్ట మాకేం అందదండి. ఇక్కడ బయటకు ఊళ్ళకి వెళ్ళిపోతామండి, టాటర్ల మీద గట్ట తోలుకుపోతారండి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు. ఇక్కడ ఏం ఉండదండి. శాసరా గారు ఉన్నంత సేపు, బూరుగులు శాసరా గారు ఉన్నంత సేపు ఇక్కడ ఈ సంవత్సరం మండలంలో ఏం జరగదండి. అదండి, ఆయన పట్టించుకోడండి. మాజీ ఎమ్మెల్యే అయినా ఈ కందుల durgesh గారు ఎలా వస్తాడో అలాగే వెళ్ళిపోతాడండి. అసలు ఏమి ఉండదండి.
మరి ఎప్పుడైనా అడిగారా?
ఎప్పుడు వచ్చాడో తెలియదండి. అసలు ఆయన ఎప్పుడు వస్తున్నాడో తెలియదు, ఎప్పుడు వెళ్తున్నాడో తెలియదు. ఏ కాకరపర్రును లేకపోతేనేమో ఇది ఎవరు కోయిలగూడెం, ఈ మండలాలు ఎక్కువ చూసుకుంటున్నారండి. కేపర్ మండలం ఇవి ఎక్కువ చూసుకుంటున్నారండి.
ఈ మండలం రావట్లేదు.
వస్తున్నారండి, ఎప్పుడు వస్తున్నాడో తెలియదండి. ఈ నాయకులు వచ్చి వచ్చిన పంపించేస్తున్నారు. అలాగే నాయకులు అలా అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతామండి. ఇవన్నీ రేట్లు తగ్గించకపోతే మరి చాలా బ్యాడ్ వచ్చేద్దండి. మరి మళ్ళీ నెక్స్ట్ టిప్లో మళ్ళీ chandrababu Naidu గారు వస్తాడని నమ్మకం ఉండదండి.
అంటే ఇక్కడ ఎమ్మెల్యే గారి గురించి చెప్పండి, మంత్రి గారు కదా, మీకు మంత్రి గారు అయిన తర్వాత కూడా ఏం
అదే మా ఎమ్మెల్యే గారు కూడా అసలు పట్టించుకోవట్లేదండి. అదండి, మేము ఏదో కుక్కరి పడతాం అనుకుని ఎప్పుడన్నా ఏదో ఆదివారం కొత్త కూర తెచ్చుకున్నామని 100 రూపాయలు ఉండేది. ఇవాళ అలాంటిది 10 10 10 10 30 రూపాయలు పెంచాడండి. ఎక్కడ తెచ్చి కడతామండి, ఎలా ఇస్తాం? ఏంటంటే పెరిగినాయి అంటున్నారు అంతే అండి. దాన్ని ఎవడు పట్టించుకునే నాదుడు లేడు. వాళ్ళ ఇష్టం అండి అక్కడ. అదండి.
మీ పేరెంట్ ఎక్కడ మీది?
ప్రసాద్ అండి.
ఎక్కడ
నిడదవోలే, వైఎస్ఆర్ నగర్.
ఎవరు?
వైఎస్ఆర్ నగర్ నిడదవోలే.
మీ ఎమ్మెల్యే ఎవరండి?
durgesh గారు.
ఎలా ఉంది ఆయన పరిపాలన, ఎలా ఉంది అసలు?
ఆయన బాగానే ఉందండి, మంచోడే.
అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం కాలం గడుస్తుంది. ఈ సంవత్సర కాలంలో పరిపాలన ఎలా ఉందన్న మొత్తానికి అసలు?
కూటమి ప్రభుత్వం మీద ఎలా ఉన్నా కానీ మా మంత్రి గారు మాత్రం బేషే అని చెప్పాలి. ఎందుకంటే ఏవో పథకాలు ఇస్తాను tdp వాడు అన్నీ పక్కన పెట్టండి, జరిగా జరగ అవి పక్కన పెట్టండి. మాకు మినిస్ట్రీ ఇవ్వడం ఫస్ట్ టైము, ఇది కూడా మంచివాడు వచ్చాడు. నేనైతే వేరే పార్టీ వాడినే, కానీ durgesh గారి విషయం వచ్చేటప్పటికి మాత్రం ఆయన్ని అభినందించేస్తుంది. మంచివాడు.
సంక్షేమ పథకాలు ఏమైనా అంటున్నాయా సంవత్సర కాలంలో? లేదా ఫ్రీ ఇసుక అన్నారు, అదేమైనా అమలు అవుతుందా?
ఇసుక అన్నది కష్టం.
ఎందుకంటే ఎందుకంటే
ఓపెన్గా చెప్పాలంటే ఫ్రీ అంటే వాళ్ళు చెప్పిన పథకం కరెక్టే, కానీ అందేటప్పటికి వచ్చేటప్పటికి మామూలు రేట్లు కనపడుతుంది కానీ పెద్దగా బెనిఫిట్ ఏం కనపడతలేదు ఇసుక విషయంలో. ఇంకా 15,000 15,000 నీకు 15,000 నీకు 15,000 అన్న విషయం అది ఇప్పటికీ అందలే, జనాలకైతే అందలే ఇప్పటి వరకు. నిన్న కాక మొన్న రైతులు కూడా ధర్నా చేస్తున్నారు.
దేని ఏ విషయంలోని?
రైతులు ధాన్యం కొనుగోలు విషయంలో ఇందులో సంచులు రాలేదని, ఇంకోటి రాలేదని. ఇప్పుడు ఎవరో ప్రోత్సహించేది కాదు కదా, రైతు తన సొంతంగా పండించుకున్న పంటని గవర్నమెంట్ తీసుకుంటానన్నది తీసుకోలేకపోయింది. దాని మీద వాళ్ళకున్న అసంతృప్తి వాళ్ళు బయటపెట్టారు. అది ఏ పార్టీకి సంబంధించింది కాదు అది.
ఓకే.
మరి రైతు అంత బాధపడుతున్నారు కదా. అంటే గతంలో ఏం చేశాడో పక్కన పెట్టండి. నేను బాగా చేస్తాను వచ్చాడు కదా chandrababu Naidu గారు, నేను చాలా బాగా చేస్తానని చెప్పాడు. నువ్వు చేసింది ఏది
గొడవలు ఏ విధంగా గొడవలు ఉన్నాయి?
ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చి జనసేన వచ్చేటప్పటికి వాళ్ళు పెరగాలని వాళ్ళు చూస్తారు, వాళ్ళని ఏదో తొక్కేయాలని వీళ్ళు చూస్తారు. ఎందుకంటే వాళ్ళు మేము పెరగాలి, మేము బాగా ఉండాలి, మేము బాగా చేయాలి, మాకేదో పేరు వస్తే 10 మంది మాతో కలుస్తారు అని వాడుకుంటారు. వీళ్ళు ఏదో ఎదిగిపోతున్నారని చెప్పినది tdp అనుకుంటారు, వాళ్ళ బాధ అనుకుంటారు.
ఇప్పుడు కలిసి ఉన్నారు కదా, అధికారంలోకి వచ్చారు, కలిసి ఉన్నారు కాబట్టి.
కలిసి ఉండటం వేరండి, పేరు కలిసి ఉండటమే, పైన కింద కలిసి ఉండాలి కదండి. chandrababu Naidu గారికి pawan kalyan గారికి బాగానే ఉంది దోస్తి. కింద స్థాయికి వచ్చేప్పుడు ఉండాలి కదా, కింద స్థాయికి వచ్చి ఉండాలి కదా. కింద స్థాయికి ఏది అన్నీ మాకే కావాలి పత్రులు అంటారు వాళ్ళు. మేము ఉన్నాం కదా, మేము సహకరించాం కదా, మేము సహకరించాం కదా, మీరు వచ్చారు కదా అంటారు వీళ్ళు. ఏది నిజం? అది ఇక్కడ సహకరించనే కదా వాళ్ళు వచ్చింది, అంతే కదండి. అది వాస్తవం కదా. మరి సహకరించేటప్పుడు వీళ్ళకి సహకరించాలి. అదే వాళ్ళకి లేదు. అది వాళ్ళ వాళ్ళే కొట్టేసి వచ్చి ఏడువే పడుతున్నారు. వీళ్ళు మేము ఎదగాలని కోరుకోవడం తప్పులేదు, జనసేన అన్నది ఎదగడంలో తప్పులేదు. కానీ tdp అన్నది ఏంటంటే ఒక రకంగా ఈడ తొక్కాలని చూస్తుంది అంతే. అది పైన ఆ నాయకుడికి తెలియాలి, pawan kalyan గారికి తెలియాలి. కింద కార్యకర్తలు ఎలా బాధపడుతున్నారో ఈ tdp వాళ్ళ వల్ల అది మినిస్టర్ గారు చేసిన ఆధిపత్యం అక్కడ tdp వాళ్ళదే. ఇక్కడ మినిస్టర్ గారు ఉన్నాడు, ఇచ్చేద్దాం అది చేద్దాం ఇచ్చేద్దాం అంటున్నాడు, అందరినీ కలవపోతాడు, ఆ పార్టీ ఈ పార్టీ లేదు, ఎల్లుడిగా అలాగేనమ్మా చేస్తానమ్మా అంటున్నాడు. ఆయన గోపురం ఫోన్ చేస్తున్నాడు, ఓకే. కానీ పై స్థాయికి వచ్చేటప్పటికి ఎలా ఉంది అది ఈయననే చెప్పలేడు సీఎంకి. మన మినిస్టర్ గారు కూడా సీఎంకి అలా కాదండి అని చెప్పలేరు. ఇక చెప్పేది ఎవరు? pawan kalyan ఒకడే. అది ఈయన చెప్పలేడు.
సరే, అధినాయకుడు pawan kalyan సిద్ధాంతం మేరకు ఇక్కడ ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు.
అది కరెక్ట్. అది ఆయన అంతసేపు chandrababu Naidu తీసుకోడు, pawan kalyan తీసుకుంటాడు. వాళ్ళ కార్యకర్తల గురించి చూసుకుంటాడు, తప్పులేదు. కానీ అది కూడా కాకుండా వాళ్ళ మించి వెళ్ళిపోవాలని చూస్తున్నారు tdp వాళ్ళు. అది వాళ్ళ బాధ ఉంది. ఆ కింద స్థాయిలో ఆ విధమైన వైరుధ్యం, ఒక లోపల అసంతృప్తి ఉంది. కానీ వీళ్ళు అసంతృప్తి pawan kalyan మీద చెప్తలేదు, మినిస్టర్ మీద చెప్తలే. వాళ్ళు చేసిన పనికి మా వాడే రెస్పాండ్ ఇస్తాడు అక్కడ నా బాధ ఉంది వీళ్ళకి ఉంది.
సంవత్సర కాలం గడుస్తుంది. ఈ సంవత్సర కాలంలో నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది అసలు?
అంటే చాలా వరకు ఫండ్స్ తీసుకొచ్చాడు
అంటే ఏ విధంగా రోడ్లు ఏమైనా కొత్త రోడ్లు వేసారు ఏమన్నా?
రోడ్ల గురించి కానీ, లేకపోతే కొద్దిగా రాని కొన్ని ఫండ్స్ కానీ మున్సిపాలిటీకి చేసాడు. అతను అంటాకి సరిపోవు.
సరే, గత ప్రభుత్వం పాలన బాగుందా, ఈ ప్రభుత్వం పాలన బాగుందా?
నాకైతే బాబు గారి పాలన నచ్చలేదు.
అంటే టోటల్గా మీకు స్టేట్లో నచ్చలేదా, నియోజకవర్గంలో నచ్చలేదా అంటారు?
నాకైతే నచ్చలేదు. స్టేట్ వైడ్ మీద నచ్చలేదు.
నియోజకవర్గంలో బాగుందంటారు.
నియోజకవర్గంలో మినిస్టర్స్ ఉన్నారు, జనసేన ఉన్నారు, ఈ మినిస్టర్స్ ఉన్నారు కాబట్టి ఏదో చేయాలి మనం, ఏదో చేయాలని ఆతృత ఉంది. ఈ జనసేన మినిస్టర్లు ఏంటి వీళ్ళు ఏంటి ఓ తాపత్రం ఉంది. కానీ ఆ స్థాయిలో పైన సహకరించింది లేదనుకుంటున్నాను chandrababu Naidu గారు.
సో నిజంగా వచ్చి 29 ఎలక్షన్లో janasena party సింగిల్గా పోటీ చేసి అధికారంలోకి వస్తే రాష్ట్రం బాగుపడుతుంటారా?
జనసేన అయితే బాగుపడే అవకాశాలు ఉంది. ఎందుకంటే ఏదో చేద్దామని ఆతృత ఉంది వాళ్ళకి. అది ఏదో అవకాశం ఇస్తే ప్రజల పని బాగానే ఉంటుంది. ఏదో చేద్దాం, ఇంకేదో ఉంది మనకి అనేది వాళ్ళకు ఉంది. అది ఎంతవరకు అన్నది రేపు పొద్దున అధికారంలోకి వస్తే అది కూడా చూడాల్సిందేగా, వాళ్ళే చూడాల్సిందే.
అవును అవును.
వీళ్ళు చూసాం, కూటమి చూసాం, రేపు పొద్దున్న జనసేన వచ్చింది అనుకోండి, జనసేన కూడా చెప్పొచ్చు, అదేం చేద్దాం చూడొచ్చు కదా. అది జనాలకు ఉంది, అదేం చేద్దాం చూద్దాం. వీళ్ళు chandrababu నాయుడు సరిగ్గా చేయట్లేదని చెప్పి ఈ కార్యకర్తల్లో ఉంది, వీళ్ళలో ఉంది, వాళ్ళలో ఉంది. pawan kalyan మీద వ్యతిరేకత లేదు, అందుకే అతని మీద లేదు, chandrababu నాయుడు మీద ఉంది కొద్దిగా కొద్దిగా గొప్ప.
సరే, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని చెప్పేసి అంటున్నారు. జమిలీ ఎన్నికలు కూడా ఒక 3 సంవత్సరాల్లో కూడా వస్తాయి అంటారు. ఓకే, అదే నిజంగా నిజమైతే 3 సంవత్సరాలు ఎలక్షన్ వస్తాయి, మీ నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది?
మా నియోజకవర్గంలోకి వస్తున్నా జనసేనకి అవకాశం అనుకోండి.
అంటే ఎక్కువ కాపు బెల్ట్ ఉంది, జనసేన ఇది ఉంది కాబట్టి వచ్చే అవకాశాలు ఉన్నాయి దానికి ఉన్నాయి.
అలాగే స్టేట్లో కూడా ఏమైనా జనసేన పార్టీకి సీట్లు పెరిగే అవకాశం ఉందా పోటీ చేస్తే?
పోటీ సపరేట్గా చేస్తే మాత్రం ఎక్కడైతే కాపు బెల్ట్ ఉందో అది సపోర్ట్ మాత్రం గట్టిగా ఉంటుంది,
అంటే కాపు కులం ఉన్న చోట గెలుస్తుంది అంటారు.
గ్యారంటీగా ఎక్కడున్నా సరే. ఎందుకంటే అంతా ఒక ఎప్పటికైనా మన కాపు అన్న కూడా ఒకరిని ముఖ్యమంత్రిగా చూడాలన్న కోరిక ఇది ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటి నుంచో కాపులకు బలంగా ఉంది. ఈ నాయకుడు అనుకున్నాం, ఆ నాయకుడు అనుకున్నాం, వాడు కాపోయాడు, ఈడు కాపోయాడు, ఈడు చచ్చిపోయాడు, ఒక కాపు నాయకుడిని చంపేశారు. ఇది ఇన్ని రకాల భావాలు ఇప్పటికీ మా వయసు ఉన్న వాళ్ళందరికీ ఆ రోజు ఏం జరిగిందో తెలుసు. నాకు ఇప్పుడు 50 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, ఆ రోజు ఏం జరిగిందో తెలుసు. ఆ బాధ ఇప్పటికీ చాలా మందికి ఉంది. ఇకపోతే కుర్రోడు అంటారా, కూరగాయలు వచ్చేటప్పటికి pawan kalyan ఒక నాయకుడు ఏదో చేస్తాడు, ఏం చేస్తాడో పక్కన పెట్టండి, ఏదో చేస్తాడు, ఏదో మంచి జరుగుద్ది అన్న కాన్సెప్ట్ మాత్రం వాళ్ళకు ఉంది. మాలాంటి వాళ్ళకి ఏంటంటే ఎప్పటికైనా అతను వస్తే ఏం చేస్తాడేమో, ఒక నాయకుడు ఉంటూ ఉంటాడు, ఒక అవకాశం ఇస్తారు, ఒక అవకాశం ప్రజలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నారు.
సరే, సింగిల్గా పోటీ చేస్తే నెక్స్ట్ ఎన్నికల్లో జనసేనకి సెంట్రల్ సపోర్ట్ ఉంటుందా లేదా tdp పార్టీకి సెంట్రల్ సపోర్ట్ ఉంటుందా?
సింగిల్గా పోటీ చేస్తాను, సింగిల్గా పోటీ జనసేనకి సపోర్ట్ ఉంటుంది. సెంట్రల్లో అన్నది అది వేరే విషయం. అది అతను bjp తో కలిస్తే మంచిదే,
అలయన్స్ ఉంటే మంచిది అంటారా?
bjp తో కలిస్తే మంచిది, tdp తో నేను చెప్పట్లే. అప్పటికి విడిపోతారు వీళ్ళందరూ, వీళ్ళు కూడా వాళ్ళ దారి వాళ్ళది, వీళ్ళ దారి వీళ్ళది అయిపోతుంది. bjp దగ్గర వెళ్తే మాత్రం ఆ ఫీలింగ్ ఉండదు ఇక్కడ, ఆ ఫీలింగ్ ఉండదు. bjp దగ్గర వెళ్తే ఫీలింగ్ వన్ నేషన్ అది, bjp దగ్గర వెళ్తే ఉండదు. కానీ tdp దగ్గర వెళ్తే మాత్రం ఉండదు, ఒక సపరేట్ భావన వచ్చేది. కాబట్టి అతను జనసేన తను ఈసారి కలిసి పోటీ చేశాడు. రేపు 10 సీట్లు వచ్చినా 5 సీట్లు వచ్చినా అతను బలవంతం నిరూపించుకోవాలంటే ఈరోజు సపరేట్గా పోటీ చేస్తే మంచిది.
సరే, ఇప్పుడు ఏడాది కాలం
కూటమి మీద మాత్రం ప్రజలకైతే పెద్ద లేదు.
ఇప్పుడు ఏడాది కాల పరిపాలనలో మీ ఎమ్మెల్యే గారు కందుల durgesh గారికి మీరు 10కి ఎన్ని మార్కులు ఇస్తారు?
ఆయనకి 8 మార్కులు దాకా ఇవ్వచ్చు, 8% ఇవ్వచ్చు అండి, అంతవరకు చేస్తాను.
పేరు బాబాయ్?
ఒలి అండి, షేక్ ఒలి.
షేక్ వల్లి. ఏ ఊరు మీది?
ఇక్కడ ఈ సంవత్సరం కూడా.
కంచులగూడ. మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
అనే ఎమ్మెల్యే గారు మరి ఎవరు?
కందులు durgesh గారు.
కందుల durgesh.
ఇప్పుడు ఆయన పరిపాలన ఎలా ఉంది? పోనీ తెలియకపోతే తెలియపోయింది, ఆయన పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన ఏముందండి, మేము కూలి పని పోయే వాళ్ళ పరిపాలన ఏం చెప్తాడు? మేము తెల్లారితే కొట్టేసిపోతాం. పొద్దున్నే లేచి మేము పల్లె పోయేవాళ్ళు, ఆ పల్లె పోయి వచ్చి కానీ నీళ్ళు వేసి ఆనందం పడుకుంటాం. ఇంకా సమస్యలు ఏముందండి, ఈదిలో కూడా కూకోండి. ఇప్పుడైనా ఉడికొస్తుందని ఇక్కడ వచ్చి కూకుంటున్నాం.
మీకు అదే అదే రోడ్లు బాగున్నాయా?
నీళ్ళు పర్లేదండి, రోడ్లు పర్లేదు.
మీ పేరండి? అంటే ఓకే, మీది ఏ ఊరండి?
వెంకటేశులు. చెక్కాల. చెక్కాల.
ఓకే, మీ ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే.
మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరండి? మీ చిక్కాల ఎమ్మెల్యే ఎవరండి?
ఎవరో ఎమ్మెల్యే గారు? హలో.
మీ ఎమ్మెల్యే గారు తెలియదు ఎవరు? కందుల durgesh గారు. రోడ్లు గట్రా ఏమైనా వేసారా అంటున్నాను.
వేస్తున్నారు కదండి రోడ్లు, అక్కడక్కడ వేశారు.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ బాగుందా, ఈ గవర్నమెంట్ బాగుందా?
ఏది వస్తే అదే బాగుంటుందండి. అలాగని చెప్పండి.
బాబాయ్ ఏ ఊరు మీది?
మక్బుల్ అండి. ఈ ఊరండి.
ఏ ఊరండి?
సంసుడు.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
durgesh గారు.
ఎలా ఉంది ఆయన పరిపాలన? ఎలా ఉంది?
పర్లేదండి, బాగానే ఉంది.
పర్లేదు. ఇప్పుడు ఈ సంవత్సరం, ఇప్పుడు సంవత్సరం అయిపోతుంది ఆయన అధికారంలోకి వచ్చి. ఏం చేశారు ఆయన?
ఏం లేదు, వస్తున్నారు, మాట్లాడుతున్నారు, అక్కడికి వెళ్తారు గెస్ట్ హౌస్కి, మాట్లాడతారు, వెళ్ళిపోతారు.
మీ సమస్యలు ఏమైనా తీరినాయా? రోడ్లు ఏమైనా ఏదో అవుతుంది, రోడ్లు ఏమైనా వేసారా?
రోడ్లు కొత్త ఏం వేసి ఇది ఒకటి వేసారు అంతే.
మరి పెన్షన్, ఇప్పుడు పెన్షన్ టైం టు టైం అందుతుందా?
ఒకటో తారీఖు వచ్చేస్తుందండి.
మరి ఫ్రీ ఇసుక అన్నారు, ఇసుక ఏమైనా?
ఫ్రీ ఇసుక లేదండి. కొత్త కొత్త వాళ్ళకి పింఛనీళ్ళు లేవు.
కొత్త వాళ్ళు పెన్షన్
ఇప్పుడు దాకా ఇవ్వలేదు కొత్త వాళ్ళకి, సంవత్సరం అయింది. ముగ్గురు చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి లేదు. అంతా రాజకీయం వాళ్ళ ఇష్టం. కుటుంబం ఉన్నారు, ఏం లేదు.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ బాగుందా, ఈ జనసేన గవర్నమెంట్ బాగుందా?
ఆయన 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 లెక్కేరండి, ఈయన లెక్కేరు.
లెక్కంటే ఎవరి గవర్నమెంట్ బాగుంది?
ఆయన వాళ్ళ పని బేగ అయ్యేదండి జగన్ది.
జగన్.
ఇది 10 మంది దగ్గరికి వెళ్ళాలి అవుతుంది.
ఈ పరిపాలన బాగుందా, ఆ పరిపాలన బాగుందా అని అడుగుతాను.
అదే బాగుందండి జగన్ది.
దుర్గారావు నా పేరండి.
మీదెవరు?
సంస్కృతం.
ఎమ్మెల్యే గారు ఎవరండి?
దుర్గాదాస్ అండి.
ఆయన పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి. స్టార్ట్ చేశారండి, మొదలెట్టారండి, అన్ని చేస్తున్నారండి, అంతా బాగానే ఉందండి. స్కూల్ గట్రా అన్ని ఇస్తున్నారు, లోన్లు ఇస్తున్నారండి, బిల్డింగ్ కడతాను.
అంటే అధికారంలోకి వచ్చి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి సంవత్సరం అవుతుంది. సంవత్సర కాలంలో ఏమైనా అభివృద్ధి జరిగింది అసలు మీ నియోజకవర్గంలో లేకపోతే మీ ఊర్లో?
జరిగినాయండి, రోడ్లు గట్రా వేస్తున్నారండి కొన్ని ఏరియాలో, అన్నీ చేస్తున్నారు, డ్రైనేజీలు గట్రా కట్టేస్తున్నారు, అన్నీ బాగానే ఉంది.
మీది durgesh గారి పనితీరుకి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు 100కి?
అందుకేముందండి, 100కి 90% ఇవ్వచ్చు కదండి.
శేషుబాబు సంవత్సరుడు.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు?
durgesh.
ఎలా ఉంది ఆయన పరిపాలన? ఎలా ఉంది?
బాగుంది,
బాగుందంటే ఏ విధంగా?
అన్నిటిలోనూ మంచి చేస్తాడు ఆయన. రోడ్లు అవి చేస్తున్నారు కదా, ప్యాచీ వర్క్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోతుంది దగ్గర దగ్గర. ఈ సంవత్సరంలో ఏమైనా మార్పులు చేర్పులు వచ్చినాయి ఏమన్నా?
అవును, మార్పులు వచ్చినాయి కదా మరి, ప్యాచీ వర్క్ గట్రా చేస్తున్నారు ఇప్పుడు.
మరి ఇసుక ఫ్రీ అని ఇసుక ఏమైనా ఇస్తున్నారా?
ఇసుక ఫ్రీ అన్నారు కానీ మళ్ళీ ఆపేశారు
ఏం దేనికంటే
ఇసుక, మరి ఆపేశారు. వాళ్ళ వాళ్ళ కొట్టి చచ్చిపోతున్నారు. అది మరి ఏం చేస్తారు అన్నది మనకే తెలదు.
పెన్షన్లు అవి టైం టు టైం ఎంతున్నాయా?
పెంచాలి అంటున్నారు.
ఇప్పుడు అప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ బాగుందా, ఇప్పుడు ఈ గవర్నమెంట్ బాగుందా?
ఈ గవర్నమెంటే బాగుంది.
నెక్స్ట్ మళ్ళీ కందుల durgesh గారు nidadavolu నియోజకవర్గం అధికారంలోకి వస్తారా?
ప్రధానమంత్రి అయిపోతాడు ఆయన.
కందుల durgesh గారా ప్రధానమంత్రి అంటే అంత ఎటకారం అనుకోవాలా లేదంటే ఏమనుకోవాలి?
లేదు లేదు, ఎత్తి అలాంటి వాడు, మనిషి అలాంటి వాడు. అది చేసినా చేయకపోయినా సాదా బాధానే పలకరించి వెళ్తూ ఉంటాడు ఆయన. అది
ఇప్పుడు ఆయనకి మీరు ఎన్ని మార్కులు వేస్తారు 100కి?
100కి 90 మార్కులు వేసేస్తాం.
మీ పేరేంటి?
దావిదండి.
మీది ఎక్కడ?
పేట అండి, అరుందాసిపేట.
నరదోస్పేట. మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
కందుల durgesh గారండి.
ఎప్పుడైనా వచ్చారా మీ పేటలోకి? ఎప్పుడైనా వచ్చారైనా?
రాలేదండి.
ఎప్పుడు ఎలక్షన్లో కూడా రాలేదు.
ఎలక్షన్లో వచ్చారండి.
ఇప్పుడు రాలేదు. ఎలా ఆయన పరిపాలన ఎలా ఉంది
అప్పుడేం చెప్తామండి,
మరి? సంవత్సరం అయిపోతుంది కదా ఆయన వచ్చి అధికారంలోకి వచ్చి.
ఇప్పుడు మటుకు ప్రస్తుతానికి ఏదన్నా అడిగినా కానీ చేస్తామంటారు కానీ చేసింది లేదండి.
ఇప్పుడు గత ప్రభుత్వం ఉందా, ఈ ప్రభుత్వం ఉందా?
నాకు 62 సంవత్సరాలండి, పెన్షన్ వస్తలేదు.
ఏమని చెప్తున్నారు అడిగితే?
రాస్తారు రాస్తారు అంటున్నారు.
అంటే 62 సంవత్సరాలు వచ్చేసింది రాతాను రాతాను అంటారా?
గత ప్రభుత్వం ఏమో కరెంట్ ఎక్కువ వచ్చేస్తుంది నీకు రాయమన్నారండి. ఈ ప్రభుత్వం వచ్చాక రాస్తారా అని అడిగితే రాస్తారా కంగారు పడక అంటున్నారు.
తేడా అయినా కనపడింది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా కనపడింది ఏమన్నా?
తేడా ఏమీ లేదండి, రెండు సమయం.
మీ పేరు బాబాయ్?
రాయపాటి కాశీ అండి.
ఎక్కడ, ఏ ఊరు మీది?
ఈ ఊరే, ఈ ఊరే గరువు మీద.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
ఇది durgesh గారు.
ఆయన మంత్రి గారు అయ్యారు తెలుసు కదా మీకు, తెలుసా?
అన్నీ తెలుసండి బాబు.
ఎలా ఆయన పరిపాలన ఎలా ఉంది ఇక్కడ?
ఇప్పుడు ప్రస్తుతం పర్వాలేదండి.
అంటే సంవత్సరం అయిపోతుందని అధికారంలోకి వచ్చి ఇప్పుడు
అధికారంలో వచ్చినా బాగానే చేస్తున్నారండి.
సంవత్సర కాలంలో
ఈ మధ్యకాలంలో బాగానే చేస్తున్నారు. అదండి.
ఎలా రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు ఏంటి అన్నీ కూడా బాగున్నాయి. అదండి.
ఆయన మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా?
ఏ పెదల్లో ఉందండి, దానికి ఏం చెప్తాండి.
మీరు ఒక ఓటరే కదా.
మాకు మట్టికి మళ్ళీ ఎక్కుతారని ఉందండి. అది ఇప్పుడు ఈతనే
ఇప్పుడు ఆ లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ బాగుందా, ఈ గవర్నమెంట్ బాగుందా?
ఏంటి ప్రస్తుతం ఇప్పుడు పెద్దలకి రోడ్లు అవి బాగు చేస్తున్నారు. ఎవడ పెన్షన్లు కూడా ఎవడికి ఆపులేవు. వాళ్ళు ఏ రకంగా అన్నారో ఆ రకంగా ఇచ్చి తీరారు. అదండి.
ఓకే.
అదండి.
సరే, ఈ గవర్నమెంట్కి, జనసేన గవర్నమెంట్ మీరు ఎన్ని మార్కులు ఇస్తారు?
100కి 90 అండి.
100కి 90 ఇస్తారు.
అదే.
పేరు హుసేన్ షరీఫ్ అండి.
ఏ ఊరు మీది?
సమిశివుడు, ఇది సమిశివుడు అండి, nidadavolu మండలం.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
ఆయన్ని కందు durgesh గారండి.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు? ఆయన ఎలా పైన పరిపాలన ఎలా ఉంది?
మాకు చాలా బాగుందండి ఆయనది. ఆయన చిన్న విషయమైనా వచ్చి కనుక్కోవడం, రావడం, ప్రతి విషయానికి రావడం, కనుక్కోవడం అన్నీ జరుగుతుందండి. నీళ్ళు వాటర్ వెళ్ళడం, వాటర్ వస్తుందా, డ్రైనేజ్ వాటర్లు వెళ్తున్నాయా లేదా అన్నీ చూసుకుంటున్నారండి. ఆయన చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ మన
అంటే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోతుంది కదా, ఈ సంవత్సర కాలంలో మీకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అసలు?
చాలా కార్యక్రమాలు జరుగుతాయి. మండల ఆఫీసుల్లో ఈ డ్రైనేజీల కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయండి. రోడ్లు వేయడాలు అన్నీ జరుగుతున్నాయండి. ఇక్కడ మన అక్రమ్ గారు ఉన్న చూసారండి, ఆయన ఆయనతో సహా కలిసి చేస్తున్నారండి.
పెన్షన్
ఆయన కందుల దుర్గేష్ గారు, అక్రమ్ గారు అందరు కలిసి అన్ని పనులు చేస్తుంటారండి.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ బాగుంది, ఈ గవర్నమెంట్ బాగుందా?
ఈ గవర్నమెంటే కొంచెం బాగుందండి. లాస్ట్ ఇయర్ అంటే ఈ గవర్నమెంటే చాలా క్లియర్గా ఉందండి విషయం. ఇంకా సమయం చేయవలసిన దానికి ఇంకా సమయం ఉంది కాబట్టి అండి, ఇంకా అప్పుడే ఏం సమయం లేదు కదా, ఇంకా 4 సంవత్సరాలు ఉందండి, ఇంకా డెవలప్ ఉంటుందని నా ఉద్దేశం అండి. ఇంకా అభివృద్ధి చెందుద్దండి. కందుల durgesh గారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. ఆయన అందరితోనూ బాగా పరిచయంగా ఉంటారండి. ఆయనతో ఒకసారి మాట్లాడిన వాళ్ళు 100 సార్లు మాట్లాడినట్టుగా అనిపిస్తుంటారండి. కుటుంబం మంచిలాగా ఉంటారండి. ఆయన చాలా మంచివారండి. ఆయన పని చేసినా చేయకపోయినా వ్యక్తిగతంగా మాట్లాడడానికి, కలవడానికి, అందరితో కలవడానికి, మాట్లాడడానికి చాలా బాగుంటారండి. తప్పకుండా అండి, తప్పకుండా చూస్తాను. మళ్ళీ ఎలక్షన్ అంటే రావడం జరగదండి ఇప్పుడు. ఏ
అదే ఒక 3 సంవత్సరాల్లో వచ్చేస్తాయి అంటారు కదా, వస్తే ఆయన గెలుస్తాడు మళ్ళీ.
మళ్ళీ ఎలక్షన్ అయితే మళ్ళీ ఆయన గెలుస్తారండి, తప్పకుండా గెలుస్తారండి ఆయన.
సరే, ఈ ప్రభుత్వానికి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు 100కి?
100కి మొత్తం మీకు 80 మార్కులు ఈజీగా వచ్చండి, ఈజీగా వచ్చి ప్రభుత్వానికి.
మార్కులు ఈజీగా. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీ?
సమస్యలు ఇంకేం పెద్దగా లేవండి.
ఇంకేమైనా చెప్ప.
పింఛన్లు సమయానికి అందుతున్నాయండి. సెలవులు వచ్చినా ఏం వచ్చినా పింఛను సమయానికి అందుతుందండి. 1వ తారీఖు నాడు మేడే వచ్చినా, హాలిడేస్ వచ్చినా, ఆదివారం వచ్చినా, వాన వచ్చినా పింఛను 1వ తారీఖు అందుతుందండి. నాకంటూ పింఛను లేదండి, ఏదో ఒక కరెంట్ బిల్ అయ్యి ఎక్కువ వస్తుందండి. 65 ఏళ్ళండి నాకు. నాకు కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, నాకు పింఛను లేదండి. అసలు మిగతా వాళ్ళైనా తీసుకుంటున్నారు కదా, దాని గురించి అయినా చెప్పాలి కదా. నాకు పింఛన్ లేదండి.
సరే.
ఈ షాపు ఈ కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని మా వైఫ్ కూడా చేయూత లేదండి. అదే చూస్తాను అంటున్నారండి. నా పేరు మీద ఒక సర్వీసే ఉందండి, అయినా అది ఎక్కువగా ఉందని ఇదివరకు నుంచి ఇవ్వలేదు, అలాగే కంటిన్యూ అవుతుంది. అలాగే సార్.
మీ పేరు బాబాయ్?
ప్రభాకర్ రావు, సమస్యగూడ,
ఏ ఊరు మీది? మీ ఎమ్మెల్యే ఎవరు?
durgesh, కందుల durgesh.
ఎలా ఉంది ఆయన పరిపాలన, ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఇప్పుడు సంవత్సరం అయిపోతుంది అధికారంలోకి వచ్చి, ఈ సంవత్సర కాలంలో ఏమైనా చేశారా?
ఇక్కడ చేసి ఏముంటాయి పనులు ఇప్పుడు?
రోడ్లని లేదా పెన్షన్లు మార్పులని, లేదా ఫ్రీ ఇసుక అన్నారు, ఫ్రీ ఇసుక అని సంక్షేమ పథకాలు ఇస్తున్నారా లేదా?
అయ్యో పంచిని ఇస్తున్నారు. రైతు భరోసా ఇంకా వేయలేదు, వేస్తా అన్నారు కానీ
రోడ్లు అవి ఎలా ఉన్నాయి?
రోడ్లు గుంటలు పూడ్చారు, మెయిన్ రోడ్లు.
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ బాగుందా, ఈ గవర్నమెంట్ బాగుందా?
ఈ గవర్నమెంట్ బాగుంది, దాని డబ్బులు కొడటానికి బాగా స్పీడ్గా కొట్టేస్తున్నారు.
సరే, మీ ఆ గవర్నమెంట్తో పోలితే ఈ గవర్నమెంటే బాగుంది అంటారు కదా, మీ గవర్నమెంట్ 10కి ఎన్ని మార్కులు ఇస్తారు?
10కి 8 ఇస్తాం.
నా పేరు చిట్టియ, ఎవరే సంవత్సరుడు
మీ పేరు? ఏ ఊరు మీది? మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
కందుల durgesh.
ఎలా ఉంది ఆయన పరిపాలన, ఎలా ఉంది అసలు? అంటే
బాగానే ఉంది.
ఏడాది అయిపోతుంది కదా, ఏడాది.
ఏడాది అయిపోతుంది. మొన్న మధ్యన వచ్చినప్పుడు చెప్పాం, ఈ ఊళ్ళో ఖాళీ స్థలాలు ఉన్న కాడల్లా అడవులు అయిపోయినాయి రోడ్డు మీద. ఈ ఏమైనా కలుపు మందు కొట్టిస్తామో లేకపోతే బాగు చేస్తామో ఏదో ఒకటి చేయమన్నాం. ఈ ఇల్లు మసిలిన కాడ బాగానే ఉంటున్నాయి. ఇప్పుడు ఇల్లు ఉన్నాయనుకో, ఇల్లు ఉన్న కాడ బాగానే ఉంటున్నాయి. ఇల్లు లేని కాడ ఖాళీ స్థలాలు ఉంటాయి చూడు, అవి ఎవడో ముట్టుకుంటలేదు. ఖాళీ స్థలం ఎవడో ముట్టుకుంటలేదు, పంచాయతీ ముట్టుకుంటలేదు. కలుపు మందు కొట్టిస్తాం లేకపోతే మనుషులు పీకెత్తాం, ఏదో ఒకటి చేయమని చెప్పాం కూడాను.
సచివాలయంలో కంప్లైంట్ ఇచ్చారన్న.
సచివాలయంలో కంప్లైంట్ ఇస్తాక వాళ్ళు ఏదో చెప్తారు. ఏంటంటే వచ్చిన ఎమ్మెల్యే కానీ ఎవరికైనా మేము చెప్తే సరిపోతాం, కానీ సచివాలయంకి వెళ్తే వస్తారులేండి అంటే అది
పంచాయతీ అంతా పోగులు ఎత్తులేదు. ఇది నడి సెంటర్, ఇది గ్రామ పంచాయతీలో నడి సెంటర్ ఇది. ఆ పోగులు కానీ డైలీ తుడుతాం కానీ ఏం లేదండి. ఇంకా పంచాయతీ అయినా ఏమన్నా అసలు ప్రెసిడెంట్ ఎవరో తెలదు. అది ఈ సెంటర్లో ప్రెసిడెంట్ ఎవరో తెలదు. ఎప్పుడు నడిదిలోకి వచ్చేలా చీపెట్టి ఈ శుభ్రం చేయండి అని పాకే వాళ్ళు ఎప్పుడు అనలేదు ఆవిడ.
మరి గత ప్రభుత్వంలో అయినా చేశారు అలాగా.
ఆ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం అన్నీ ఒకటే. ఇంకా అది రైతు ఇంకా ఏం చెప్తాడు? అది రైతుగా మొన్న వారం రోజులు ధాన్యాలు కొట్టలేదు అండి.
రైతు వారికి మీకు సమస్యలు ఏమున్నాయి
నిన్న మొన్న కొడితే డబ్బులు పడలేదు, 7 గంటల్లో పడిపోతాయన్నారు, డబ్బులు పడలేదు. ఇవాళ నిన్న కొట్టిన పొద్దున్న 7ంటికి కొట్టి 10ంటికి కొట్టిన ధాన్యానికి ఇవాళ డబ్బులు కూడా పడలేదు ఇవాళకి.
ఇప్పుడు?
ఎప్పుడైనా వస్తాడండి నిజవర్గం.
వస్తే మీరు ఆయన దృష్టికి తీసుకెళ్లారా సమస్యలు?
మొన్న తీసుకెళ్ళామండి, ధర్నా చేసాం అంతని కాడ. ధర్నా చేసి చెప్తే మొన్న నిన్న మళ్ళీ నిన్న కొట్టి నిన్న సగం కొట్టారండి. మళ్ళీ ఇవాళ మొదలెడుతున్నారు అన్నారు, మొదలెడుతున్నారండి. నిన్న మా
లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ బాగుంది, ఈ గవర్నమెంట్ బాగుందా?
ఏదో ఏ గవర్నమెంట్ అయినా ఒకటేనండి మాకు. ఆ గవర్నమెంట్ ఏంటి ఈ గవర్నమెంట్ ఏంటి
వ్యవసాయానికి పని చేయాలండి ఎవరు వచ్చినాను. అంటే రైతుకు కావాల్సింది ఏంటి? ముందు బోధులు, మురికి కాలువలు, ఎరువులు సక్రమంగా, పురుగు మందులు, ఈ ధాన్యం కోయగానే సంచులు గవర్నమెంట్ వేస్తే కొంత పెట్టుబడి ఆడతాక ముందుకు ఉంటుంది. ఇప్పుడు ఇవాళ పొలాన్ని ఉన్నాం అనుకోండి, ఇవాళ కింద రోడ్డు మీద తడిసిపోతాయి, పైబడి తడిసిపోతాయి. ఈ మిల్లుకి వెళ్ళి ఏమైనా డబ్బులు వచ్చినాయి అనుకోండి, ఎవరికైనా మీ ఇంటి వాళ్ళకి ఇవ్వాల్సిన, ఎక్కువ పురుగు మందు వాళ్ళకి ఇవ్వాల్సిన, తాటోడికి ఇవ్వాల్సిన ఇత్త కుదురుతుంది. డబ్బులు ఇవ్వకపోతే ఎవడు ఏం చేయలేడు. ఇవాళంతా పని చేస్తే డబ్బులు వెంటనే ఇచ్చేయాలి. అయితే మిల్లు తోలిని డబ్బులు పడితే అందరూ సంతోషిస్తారు. ఈ డబ్బులు రాకపోతే ఏముందండి ఖర్చులు. ఇప్పుడు మనం ఏదో 30 అయినా 40 అయినా 50 అయినా ముందు డబ్బు రావాలి. డబ్బు రాకపోతే ఏం చేయలేం.
చూసేవాడు ఎవరు లేడండి ఇవాళ. ఏ గవర్నమెంట్ వచ్చినా రైతుని చూస్తా సరిపోరండి ఇంకా గవర్నమెంట్ లెక్క. అది.
ఇప్పుడు బస్తాకు 50 రూపాయలు పెంచారనుకోండి, ఎరువుల బస్తా 200 పెరుగుతుంది. మరి ఏంటి అక్కడ 50 రూపాయలు పెరిగితే ఇక్కడ 200 ఎరువు బస్తా పెరుగుతుంది, కూలోడి రేటు పెరుగుతుంది, తాటోడి రేటు పెరుగుతుంది, ఆయిల్ రేటు పెరుగుతుంది. ఇవన్నీ ఏంటంటే అక్కడ 50 రూపాయల విలువ ఇక్కడ 500 పోతుంది మాకు. అలాగే చెప్తారు ఎవరు చెప్పినాను.
చూడకపోతారని.
ఎన్ని మొక్క అన్నా పోతే ఈ పండించేవాడు లేకపోతే దాని మీద ఇప్పుడు ఏదో 4 బస్తాలు పండబట్టి అందరికి తిండి గింజలు దొరుకుతున్నాయి.
చూశారు కదా, ఇది రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల durgesh గారి నియోజకవర్గంలో పరిస్థితి. మరో నియోజకవర్గంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తుండండి 1way news.